హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షర్టు పాయింట్ ఇట్లా వస్తాయి. ఇది సైజ్ వచ్చేసి 5 ఏళ్ళు 6 ఏళ్ళ పిల్లోనికి వేయచ్చు. ఇట్లా వస్తుంది షర్టు. ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్, ఇది హాఫ్ హ్యాండ్స్ ఇట్లా ఉంటుంది. 6 ఏళ్ళు 7 ఏళ్ళ పిల్లల వరకు కానీ వేయచ్చు. ఇట్లా వస్తుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. వెనకల ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. హాఫ్ హ్యాండ్స్. ఇది హాఫ్ షర్ట్లు. ఫుల్ షర్ట్లు కావాలంటే కూడా ఫుల్ షర్ట్లు కూడా ఉన్నాయి. ఇట్లా వస్తాయి. దీనికి వచ్చేసి పాయింట్ ఇట్లా వస్తుంది, జీన్స్ పాయింట్. 6 ఏళ్ళ పిల్లని వరకు వస్తుంది. పాయింట్ కూడా బాగా పెద్దగా వస్తుంది. ఇట్లా వస్తుంది. 6 సంవత్సరాల పిల్లోనికి ఇట్లా వస్తుంది. దీని రేట్ వచ్చేసి 250, 250 పడుతుంది. 6 ఏళ్ళు 7 ఏళ్ళ వరకు వేయచ్చు. 250, 250 పడుతుంది దీని రేటు. ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది ఈ విధంగా. వెనకలు ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీంట్లో వచ్చేసి కలర్లు 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, ఇది వచ్చేసి ఫుల్ షర్ట్, ఫుల్ హ్యాండ్స్. ఇది ఇట్లా వస్తుంది. అది హాఫ్ హ్యాండ్స్, ఇది ఫుల్ హ్యాండ్స్, ఫుల్ చేతులంగి, ఫుల్ షర్ట్ ఇది. ఇది కూడా సేమ్ అంతే, 250, 250 పడుతుంది. ఇది కూడా సేమ్ సైజు, 6 ఏళ్ళు 7 ఏళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇట్లా ఉంటుంది వెనకల. బాగుంటుంది షర్ట్ కూడా, బాగా మోడల్, బాగా క్లాస్గా ఉంటుంది, న్యూగా ఉంటుంది. ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. మళ్ళీ దీనికి మళ్ళీ ప్యాకెట్ వస్తుంది, జోబ్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. దీనికి కూడా పాయింట్ జీన్స్ పాయింట్ వస్తుంది. దీనికి కూడా పాయింట్ జీన్స్ పాయింట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇది కూడా సేమ్ అంతే, అదే రేటే 250, 250 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్, హాఫ్ అంగి ఇట్లా వస్తుంది. ఇది హాఫ్ షర్ట్ ఇట్లా వస్తుంది. వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీనికి కూడా pant same pant, jeans pant వస్తుంది. ఇది కూడా రేటు సేమ్ రేటు 250, 250 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. ఇట్లా నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం పెద్ద సైజు, 7 ఏళ్ళు 8 ఏళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. పులి చేతులంగి ఇట్లా ఉంటుంది, బాగుంటుంది. ఇది కూడా క్లాత్ వచ్చేసి బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది పులి చేతులంగి ఇది. దీనికి కూడా పాయింట్ జీన్స్ ప్యాంట్ వస్తుంది. 8 ఏళ్ళు 9 ఏళ్ళ పాప వరకు, పాపని వరకు వేయచ్చు. పాయింట్ కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. పాయింట్ కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా ఉంటుంది. దీని రేట్ వచ్చేసి 350 పడుతుంది, 350 పడుతుంది. దీని రేట్ వచ్చేసి 350 పడుతుంది. ఇట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. వెనకల్లో వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. పులి చేతులంగి. దీంట్లో కలర్ కావాలంటే కనుక ఇంకొక కలర్ ఉంది, ఈ కలర్ వస్తుంది. దీనికి కూడా పాయింట్ కూడా బాగా పెద్దగా వస్తుంది. షర్టు క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, బాగుంటుంది. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ ఇట్లా పాయింట్ కూడా బాగా పెద్దగా ఉంటుంది. 7 ఏళ్ళు 8 ఏళ్ళ పిల్లోని వరకు వేయచ్చు. ఇట్లా ఇట్లా వస్తుంది. పాయింట్ వచ్చేసి జీన్స్ పాయింట్ ఇట్లా ఉంటుంది. ఈ విధంగా ఇట్లా ఉంటుంది. రేట్ వచ్చేసి 350, 350 పడుతుంది. 350 పడతాయి. ఈ రెండు సైజులు మాత్రమే. మళ్ళా చిన్న సైజులు మాత్రం 250, పెద్ద సైజు 350. చిన్న సైజు 250, పెద్ద సైజు 350 పడతాయి. ఇట్లా వస్తాయి. బాగుంటుంది షర్ట్ కూడా, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీనికి మళ్ళా ప్యాకెట్స్ కూడా ఉన్నాయి, పిల్లలకు జోబులు కూడా ఉన్నాయి. ఇట్లా వస్తాయి. 350. నెక్స్ట్ వచ్చేసి 34 సైజ్ ఇది. ఇది వచ్చేసి 5 ఏళ్ళు 6 ఏళ్ళ పిల్లలకి. ఇది కూడా హాఫ్ హ్యాండ్స్, ఇది కూడా హాఫ్ షర్ట్ మాత్రమే. ఇది ఇట్లా వస్తుంది. దీనికి కూడా పాయింట్, జీన్స్ పాయింట్ ఇట్లా జీన్స్ పాయింట్ కూడా బాగా పెద్దగా వస్తుంది. 5 ఏళ్ళు 6 ఏళ్ళు 7 ఏళ్ళ పిల్లల వరకు కానీ వేయచ్చు. సన్నగా ఉన్న పిల్లలకైతే 7 ఏళ్ళ పిల్లల వరకు వేయచ్చు. కొంచెం లావు ఉంటే కానీ 5 ఏళ్ళ పిల్లలకి వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఇట్లా వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. సేమ్ ప్యాకెట్స్ వస్తాయి. షర్ట్ బాగా క్లాత్ బాగా బాగా మెత్తగా ఉంటుంది, బాగా డీసెంట్గా స్టైల్గా ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపించిన షర్టు పాయింట్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.